ఆంధ్రుల రాజధాని, ఆంధ్రుల కళల రాజధాని. పైపెచ్చు ఎప్పుడో గతంలోనే శ్రీకృష్ణదేవరాయలు నడయాడిన ప్రాంతం అది, బుద్ధుడు తిరుగాడిన ప్రాంతమని ఎన్నో పురాణాల్లో మనం మన గత మన ఇతిహాసాలు పురాణాలు గతంలో చదువుకున్నాం. మనకు తెలియకపోయినా పెద్దలు ఎంతోమంది మనకు చెప్పారు. ఇంత ఆలోచించి గత పద్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వం ఎక్కడ రాజధాని పెట్టాలన్నప్పుడు కూడా ప్రజలందరి అభిప్రాయాలు తీసుకొని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి అభిప్రాయాలు తీసుకొని, అలాగే అప్పటి ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఏడు మంది దాదాపు ఎమ్మెల్యేలు వాళ్ళు అసెంబ్లీలో ఉన్నారు, అందరూ ఆమోదం తెలిపారు. రాజధాని భూసేకరణ భూ సమీకరణకి అంటే కనీసం ఒక్క సెంటు భూమి పోయిన రైతులు ప్రాణంతో సమానంగా చూసుకునే పరిస్థితులండి. భూమికి రైతుకి అంత దగ్గర అవినాభావ సంబంధం. ఆ భూమి గనక కొంచెం పోతే తన ప్రాణం విలవిల్లాడిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ముప్పై మూడు వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఆంధ్రులకు ఒక రాజధాని కావాలి, అవమానంగా విభజింపబడి ఆంధ్రప్రదేశ్కి వచ్చాము. తట్టాబొట్టా నెత్తిన పెట్టుకుని పుట్టెడప్పుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినప్పుడు మనకు కూడా ఒక రాజధాని కావాలి, మనం కూడా గర్వంగా మా రాజధాని ఇది అని చెప్పుకోవాలి అనేక ఆశలతో చంద్రబాబు గారి మీద నమ్మకంతో కూడా రాష్ట్ర ప్రజలు ఆయన్ని గెలిపించడమే కాకుండా రైతులు, ఆ ప్రాంతంలో ఉన్న రైతులు కూడా సంపూర్ణంగా ఆయన్ని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఇస్తే అది సేకరించడానికే కొన్ని దాదాపుగా కొన్ని నెలల పైన పట్టింది. తర్వాత అందరూ ఒప్పుకున్నారు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది, నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి శంకుస్థాపన చేసిన ఇటువంటి రాజధానికి ఈ YCP జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలు ఇప్పుడే కాదండి, రెండు వేల పద్నాలుగు నుంచే స్టార్ట్ అయినాయి. ముఖ్యంగా ప్యానల్లో మిత్రులందరికీ నేను ముందుగా ఒకటి క్లారిఫై చేయదలుచుకున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలనుకునే మా పార్టీ, నేను ఏ పార్టీకి వస్తాను కాదు. తప్పు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డిని మంచి చేసినప్పుడు పొగిడాం, తప్పు చేసినప్పుడు విమర్శించాం. శేఖర్ రెడ్డి గారు మళ్ళీ నా మీద పడికి ముందుగా ముందుగానే నేను క్లారిఫై చేస్తున్నాను.
ముందుగా ఎందుకు తలకాయ నొప్పి అని.
నాది చేతి వృత్తుల పార్టీ, నేను ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసమే మాట్లాడుతున్నాను తప్ప వేరే విధంగా అనుకోవద్దు దయచేసి ప్లీజ్. ఇంకొకటి, ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే ఈ ప్రపంచ బ్యాంకు లెటర్లు రాయటం, ఎన్నో కుట్రలు కుతంత్రాలు, ఆ మొత్తం అది కమ్మ రాజధాని అని నానా రకాలుగా పెట్టిన వీళ్ళు, అది మేము అసలు చంద్రబాబు నాయుడు అక్కడ ఇల్లే కట్టుకోలేదు, మేము ఇల్లు కట్టుకున్నాం, అక్కడ మా నాయకుడు ఇల్లు కట్టుకున్నాడు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రా రాజధాని ఇటు కదిలిము, అదే రాజధాని అమరావతి రాజధాని అని చెప్పి జనాల్ని నమ్మబలికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు వాస్తవం చెప్తున్నారండి, చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకతతో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోలేదు. ఆయన చేసినంత వరకు చేశారు, సమయం సరిపోలేదు. కానీ ప్రజలు ఏమనుకున్నారు, ఓహో యువకుడు రాజశేఖర్ గారి బిడ్డ ఎప్పుడో ఏడేళ్ల నుంచి తిరుగుతున్నాడు రోడ్ల మీద, తల్లి చెల్లి అందరూ రోడ్ల మీద పడుతున్నారు కాబట్టి మా బోట్లో చాలా మంది కూడా ఓహో ఒకసారి అవకాశం వస్తా, యువకుడు కుర్రోడు కదా ఇంకా బాగా చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ రాజధానిని ఒక రూపు తీసుకొచ్చాడు, అలాగే పోలవరాన్ని డెబ్బై రూపాయల శాతం పైగా పూర్తి చేశాడు, అన్ని పూర్తి చేస్తాడు, ఇంకా బాగుంటది, ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడని ఎన్నో ఆశలతో గెలిపించారండి జగన్మోహన్ రెడ్డి గారిని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుండి ఇక కుట్రలు తారాస్థాయికి చేరిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేస్తాడని కలలో కూడా ఊహించిన ప్రజలు నిశ్చేష్టులై అసలు ఏంటి మనం ఎందుకు ఓట్లు వేసాం, ఏనేం ఇలా చేస్తున్నామని చెప్పి ఏడుపు ఒకటే తక్కువ. సామాన్య ప్రజలకు కూడా ఏదో పప్పు బెల్లలాగా డబ్బులు ఇచ్చాం మేము డబ్బులు ఇచ్చామంటారు. ఆ డబ్బుల కోసం ఎవరు ఆశించట్లేదు ఇప్పుడు ప్రజెంట్. గతంలో మాత్రం ఇచ్చాడనే మేము అందరం పేదలు పైకి వస్తారు, పేదలకు ఏదో సహాయం చేస్తున్నాడు అని మేమందరం అప్రిషియేట్ చేసాం మొదటి ఒకటి సంవత్సరం సంవత్సరం. ఆ తర్వాత అయిపోయింది, రాజధాని మూలన పడకడం పడేసి మూడు రాజధానులు ముచ్చట ఎత్తుకొని ప్రజల్ని ఎన్ని హింసలు పెట్టాలో అన్ని హింసలు పెట్టారు. అది కాకుండానండి అసలు ప్రపంచ బ్యాంకుకి అప్పట్లో లేఖ రాసిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఏమన్నా మళ్ళీ కాదు ఆ రాజధానికి అమరావతికి నీళ్ళు ఉన్నామని లేఖ రాశారా? రాయలా. అసలు రాజధాని ఎత్తేయాలని చూశారు. అసలు ఏమనుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? చదువుకునే పిల్లల కానించి పరీక్షల్లో ఒక క్వశ్చన్ వస్తే మీ రాజధాని ఎక్కడని సమాధానం లేదు. ఎంత అవమానకరంగా పండిత పామరుల దగ్గర నుంచి అందరూ కూడా అవమానాలు పాలయ్యారు ఐదేళ్ళు. దీనికి తోడు విధ్వంసం.
అంటే లేఖలు ఎప్పుడు రాశారో తెలుసా మీకు శీలం వెంకటేశ్వర్లు గారు? లేఖలు రాసింది ఒక నిమిషం, రెండు వేల పదిహేడులో ఒకసారి రాశారు. ఒక నిమిషం శీలం వెంకటేశ్వర్లు గారు, ఒక నిమిషం, రెండు వేల పదిహేడులో లేఖలు రాశారు. సరే దాన్ని పక్కన పెడితే రీసెంట్గా నేను చెప్పేది ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కూడా జూలైలో కూడా లేఖలు రాసినటువంటి పరిస్థితి. దాని మీద వీళ్ళంతా కూడా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగులో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్స్పెక్షన్ ప్యానల్ నోటీసు ఒకటి వచ్చింది. సో ఇటీవల జరిగినటువంటి లేఖలు ఇవి. సో ఇది ఎవరు రాశారంటే ఫార్మర్స్ ఫెడరేషన్ పేరుతో రాశారు. సో దీని వెనక కుట్ర ఉందా లేదా అనేది పక్కన పెడితే అమరావతి రాజధాని కోసం అక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించి అనేక అంశాలు అందులో ప్రస్తావించడం జరిగింది. నిజంగా అక్కడ ఉన్నటువంటి రైతుల లైవ్లీహుడ్ అంటే నిత్య జీవనంలో ఏమైనా ఆటంకాలు జరిగే అవకాశం ఉన్నాయా? యాజ్ ఏ అనలిస్ట్గా మాట్లాడండి మీరు.
కరెక్ట్గా అవేమి లేవండి. ప్రపంచ బ్యాంక్ వాళ్ళు కూడా వచ్చి అక్కడ సర్వే కూడా నిర్వహించి వెళ్ళారు. వీళ్ళు వేరే వాళ్ళు ఇట్లాగే కుట్రలు, ప్రతి విషయంలో కుట్రలు, అమరావతి మీద అనేక కుట్రలు చేశారు. కమ్మ రాజధాని అని అనేక ఆఖరికి ప్రజలను కూడా రెచ్చగొట్టి అక్కడ దళితులకు పేదలకు భూములు ఇస్తున్నామని చెప్పి ఆ అమరావతిని విధ్వంసం చేయాలని మధ్యలో ఆ ఆ ప్లాన్నే అసలు తీసేయాలని చెప్పి వీళ్ళ పార్టీ ఆఫీస్ ఒక పక్క కట్టుకొని రెండో వైపు పేదల పేరుతో స్థలాలు ఇవ్వాలని చూశారు. కానీ అమరావతి అజరామరమైంది. ఆఖరికి ప్రపంచ బ్యాంకే ఇప్పుడు ఇచ్చింది కదండి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అండతో. తర్వాత ఎప్పుడో ముప్పై ఏళ్ల తర్వాత యాభై ఏళ్ల తర్వాత తీర్చేది. అది కూడా కేంద్రం కూడా మేము కూడా మన నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, కేంద్ర ప్రభుత్వమే తర్వాత తీర్చుకుంటుంది, ఆంధ్రప్రదేశ్ తో పని లేదని. అలాగే మిగతా అనేక టిడ్కో ఐదు వేల కోట్లు ముప్పై వేల కోట్లకు పైగా వచ్చి నేను పదిహేను రోజుల క్రితం రాజుగారు మీరు నమ్ము పదిహేను రోజుల క్రితమే అమరావతి ప్రాంతం తిరిగానండి. అమరావతి ప్రాంతంలో ప్రతి చోట పనులు పూర్తయినాయి. కావాలంటే శేఖర్ రెడ్డి గారిని రమ్మంటే నేనే వస్తా, రేపు వచ్చి తీసుకెళ్లి తిప్పుతా మొత్తం అన్ని పనులు పూర్తయినాయి. అది కూడా ముఖ్యమైనవి ఏది ఐకానిక్ బిల్డింగ్, అసెంబ్లీ, మళ్ళీ హైకోర్టు. హైకోర్టు వాటి కోసం రేపు ప్రధానమంత్రి గారిని వచ్చే నెల రెండో తారీఖు వచ్చి ప్రారంభోత్సవం చేస్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు ఎంతంటే ఈ ప్రభుత్వం గెలిచిన తర్వాత మరుసటి రోజు నుంచే జంగిల్ క్లియరెన్స్ ఇచ్చిందండి. జంగిల్ క్లియరెన్స్ దాదాపు యాభై కోట్ల రూపాయలు అది పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి చోట ఆ ఇప్పుడు ఉద్యోగస్తుల ఇళ్ల కాడ దారి ఐకానిక్ బిల్డింగ్ల దగ్గర కూడా క్లీన్ చేస్తున్నది. మట్టి అన్ని పేరుకుపోతే ప్రతి చోట పనులు రైతులు రైతులు ఎంత ఆనందంగా ఉన్నారంటే అదే కదండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా. అంటే వాళ్ళు మళ్ళీ అంటారు ఆ ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు హ్యాపీగా ఉంటే చాలా, రాష్ట్ర ప్రజలందరూ ఉండొద్దా అంటారు. రాష్ట్ర ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఆ రాజధాని కోసం రాష్ట్రం నుంచి కూడా కొంతమంది ఏదన్నా త్యాగం చేయడానికి కూడా ఎక్కడ మీకు రైల్వే లైన్ కావాలంటే మళ్ళీ భూములు కూడా ఇస్తానికి ప్రజలు ఆ చుట్టుపక్కల ఇరవై తొమ్మిది గ్రామాలు కాకుండా అవుట్ ఆఫ్ కూడా ఇస్తానికి ముందుకు వస్తున్నారు. అలాగే మా బోటంలో మీ బోటంలో చాలా మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు అమెరికాలో ఇతర ఇతర తెలుగు వాళ్ళందరూ ఎక్కడున్నా మళ్ళీ ఈ అమరావతి రాజధాని పూర్తి కావాలి, ఈ ఐదేళ్లలో పూర్తి చేసి చంద్రబాబు గారు ఖచ్చితంగా పూర్తి చేస్తారనే నమ్మకంతో ఇంకా ప్రజలు కూడా ఏదైనా చేయడానికి సహాయం చేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఒక పిలుపు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే చేస్తారు కూడా. ఎందుకంటే ఆ నమ్మకం ప్రజల్లో ఉంది. కేవలం మనకు రాజధాని రాకూడదు, అభివృద్ధి జరగకూడదు అని అభివృద్ధి కంటకులుగా తయారైంది వైఎస్ఆర్సీపీ నిజంగా చెప్తున్నానండి.
ఓకే అండి, ఓకే సరే సరే సరే.
జగన్మోహన్ రెడ్డి